శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. చింతామణి దత్తత క్షేత్రం, లంకెలపాలెం, అనకాపల్లి జిల్లా. చింతామణి గణపతి ఆలయంలో లక్షణ నవగ్రహ యోగము మరియు ఉచిత దంత వైద్యశాల ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి నేను అనగా శ్రీను పెంటకోట మరియు the everlasting story Sai Praveen గారు, అలాగే పీల హరిప్రసాద్ గారు యువసేవ ఫౌండేషన్ అధినేత, అలాగే స్పైసీ భాస్కర్ యూట్యూబ్ ఛానల్ అనకాపల్లి మరియు హేమబిందు గారు అనకాపల్లి ఇన్స్టాగ్రామ్ పేజ్, మేమందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నాము. గురువుగారు చేతుల మీదుగా ఇక్కడ దీపారాధన ఆరంభోత్సవం కార్యక్రమం జరిగింది. లంకెలపాలెం సమీపంలోని శ్రీ చింతామణి గణపతి దేవాలయము ప్రశాంతమైన మరియు విశాలమైన ఆధ్యాత్మిక ప్రదేశము. ఇది శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ యొక్క అవధూత దత్త పీఠానికి చెందిన శాఖ. గురువుగారు చేతుల మీదుగా ఇక్కడ ఉచిత దంత వైద్య సేవా కార్యక్రమము ఘనంగా ఆయన చేతుల మీదుగా ఆరంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఇక్కడ ప్రధాన దైవము చింతామణి గణపతి భక్తులు చింతలను దుఃఖాలను తొలగిస్తాడని అందుకే ఈ పేరు వచ్చింది. బ్రహ్మదేవుడు ఇక్కడ గణేశుడి కోసము తపస్సు చేశాడని పురాణాలు చెబుతున్నాయి.
సర్వామయవినాశనాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే స్వాహ. వాసుదేవాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్.
పళ్ళు మెరవని మనస్సు మెరవని. జై గురు.
విశాఖపట్నం నుండి సుమారు 22 కిలోమీటర్ల దూరంలో అనకాపల్లి నగరానికి దగ్గరగా సరిసపల్లి గ్రామంలో ఉంది. NH 16 హైవేకి పక్కన తాడి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉంటుంది. నగరం యొక్క శబ్ద కాలుష్యానికి దూరంగా పచ్చని చెట్లు తోటలతో చాలా ప్రశాంతంగా దైవిక వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ సంకష్ట చతుర్దశి వంటి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. నక్షత్రవనం కూడా ఇక్కడ ఒక ప్రత్యేక ఆకర్షణ. ఆలయ ప్రాంగణ కళ్యాణ మండపం మరియు కాటేజ్ సౌకర్యాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
దత్తాత్రేయాయ విద్మహే దిగంబరాయ ధీమహి తన్నః కృష్ణః ప్రచోదయాత్.
గణపతి బంధు. వైజాగ్ యువ సేవ. పి శ్రీను గారు శ్రీను పెంటకోట అనే పేరుతో ఛానల్ను నడుపుతూ ఉన్నారు. పి శ్రీను గారు, పి శ్రీను, శ్రీను పెంటకోట అనే పేరుతోనే వారు. తర్వాత పి హరీష్ గారండి, వైజాగ్ఫరెవర్ అనే పేరుతో ఛానల్ వారు నడుపుతూ ఉన్నారు. వారు ఒక 3 రోజులకు పూర్వం అనుకుంటాను, మన చింతామణి గణపతి దత్తక్షేత్రం గురించి ఒక చిన్న రీల్ లాంటిది చేశారు. చేస్తేనండి కేవలం 3 రోజుల్లో 30 లక్షల మంది చూసి, అంటే 3 రోజుల్లో 30 లక్షల మందికి మన ఆశ్రమాన్ని వారు చేరవేశారు. మన ఆశ్రమానికి సంబంధించి వారు చేసినటువంటి సేవ గణపతి బంధుగా మారారు వారు. తర్వాత పి రవితేజ గారు వైజాగ్ ఇన్సైట్ అనే పేరుతో వారు ఛానల్ను నడుపుతూ ఉన్నారండి.
ఇది మంది పోవద్దు.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.